మాట్లాడలేదట. అది అదొక వేదిక, ప్రభుత్వ కార్యక్రమం. దాంట్లో అంటే ప్రభుత్వ కార్యక్రమం వేదిక కూడా పాల్పంచుకోరా ఎమ్మెల్యేలు? రాకూడదా? వస్తే పార్టీలో చేరినట్ట. అందుకే ఏమంటారు, చింత చచ్చినా పులుపు పులుపు చాలన్నట్టుగా మీరు ఇంటికి పంపించే రేపు తెలుస్తుంది కదా, మళ్ళీ రేపు రాబోయే లోకల్ పార్టీ తెలుస్తుంది కదా, ఈ బండారం తెలుస్తుంది కదా. ఇప్పటికే పార్లమెంట్లో ఒక సీటు రాలే. ఇంతటి ఆర్థిక దుర్భరపరుస్తున్న సందర్భంలో కూడా ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అభివృద్ధి కార్యక్రమం ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తా ఉన్నాం. వీటికి సంబంధించి స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటారు, సుప్రీంకోర్టు పరిధిలో ఉంది, కోర్టు పరిధిలో ఉంది. దానిపైన మనం ఏది మాట్లాడడం కరెక్ట్ కాదు. సో డెఫినెట్గా చట్టం ప్రకారమే జరుగుతుంది ఇది కూడా. Thank you.
ఉన్నారు, పార్టీ జాయిన్ అవుతున్నారు, పార్టీలో చేరుతున్నారు. వాళ్ళ పార్టీ
ఇప్పుడు ఇప్పుడు సపోజు నేను రోజు ఊరు తిరుగుతూ ఉంటా, రోజు ఊరు ఓ జిల్లా తిరుగుతూ ఉంటాం, అందుబాటులో ఉండకపోవచ్చు. అందుబాటులో లేనప్పుడు ఏడుంటే అక్కడికి వస్తారు, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధి కోసం దానికోసం వస్తారు. దాన్ని తప్పెట్లా పడతారు అంటే వాళ్ళ నియోజకవర్గం వదిలిపెట్టుకొని వారం రోజులు పది రోజులు పడిగాపులు కాస్తారా? నేను రెండు రోజులు రెండు రోజులు నేను ఆదిలాబాద్లో ఉన్నా, మనం నార్కల్ జిల్లాకు పోయినాం, వనపర్తి జిల్లాకు పోయినాం, ఎక్కడో ఉన్నాం. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం మంత్రులు ఎక్కడ ఉంటే అక్కడికి వస్తారు. మంత్రులు ఎడ మంత్రులు ఎడ ఉంటే అదే ప్రభుత్వం, అక్కడ ప్రభుత్వం అంటే లెక్క.
పార్టీ కార్యక్రమంలో వాళ్ళు మరో కాకుండా మీతో తిరుగుతున్నారు. వాళ్ళు పార్టీ కార్యక్రమంలో ఆ పేరు బీఆర్ఎస్ కార్యక్రమాలు ఆ పార్టీలో పోలేదు, ఆ పార్టీలో పోలేదు. మళ్ళా కృష్ణమోహన్ రెడ్డి ఎందుకు మమ్మల్ని పిలుస్తున్నారు ఎందుకు వచ్చాము ఎమ్మెల్యేగా ఉంటూ?
అరే అది అది మీ మీ ఇద్దరి మధ్యలో ఉంటే అంటే మీ మైత్రి అంత గొప్పగా ఉన్నది, మరి మీ సఖ్యత అంత గొప్పగా ఉన్నది దాని అర్థం.
ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎమ్మెల్యే ప్రభుత్వం ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యే కామెంట్ చేసింది మీరు అన్నారు కదా. ఫస్ట్ కామెంట్ చేస్తే కళ్యాణ్ ప్రియ కళ్యాణ్ ప్రియ మీరు పార్టీలో తీసుకున్నారు, వాళ్ళ టికెట్ వరంగల్ టికెట్.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషము ఒక నిమిషము నేను ఇంతకుముందే మీకు ఉదాహరణ కూడా చెప్పిన ఉదాహరణ కూడా చెప్పిన ఇది ఒకటే లెక్క. దీనికి సంబంధించి ఎవరు ఏ పార్టీలో కూడా చేరలేదు. చేరితే చట్టం తన పని తాను చేసుకోపోతుంది, స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటారు. వాళ్ళ ఆరోపణకు ఆధారం ఏంది? మీతో పాటు వచ్చిండ్రు అని. అరే నేను ఇప్పుడే చెప్తే మీకు, వాళ్ళ పనుల కోసము మంత్రులు ఎక్కడ ఉంటే ప్రభుత్వం అక్కడ ఉంటే లెక్క, కలవడానికి పోతారు.
నేను ఒకటే చెప్తున్నా, చట్టాన్ని వాళ్ళ పని
మీకు తెలుసో తెలియదో, బలవంతం చేసి కూడా తీసేసిండ్రు. మీకు కనపడ్డది టీవీ మాత్రమే.
సరే, ఇప్పుడు అరే మీరు మీ మీరు మీరు చూపించినటువంటి సందర్భం సందర్భం ఎవరైనా తీసుకొచ్చేస్తే బలం చేస్తే కూడా ఇష్టం లేకుండా చేస్తే పరిస్థితి పక్కకు పడేస్తారు. ఓకే,
దానం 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 కూడా అదే కదా సార్. వికారాబాద్ దానం వికారాబాద్ వికారాబాద్ ఎంపీ అవకాశం ఇచ్చి పోటీ చేస్తారు దానం నాగేందర్.
ఇప్పుడు ఏదున్నా అది ఆల్రెడీ ఆ ఆ అంశం అనేది కోర్టు పరిధిలో ఉంది, స్పీకర్ పరిధిలో ఉంది. నేను ఒక పాయింట్ అంటే సిగ్గుండాలి అనే మాటకు నేను చెప్తా ఉన్నా. సిగ్గులేని కార్యక్రమాలు చాలా చేసిండ్రు మీరు. సిగ్గులేని కార్యక్రమాలు రాష్ట్ర ప్రజల రాష్ట్ర ప్రజలు మొత్తం నడి బజార్లో మీరు మొత్తం టోటల్గా వాళ్ళు నిలబెట్టే కార్యక్రమం చేసిండ్రు. వందలాది మంది బిడ్డల ప్రాణాలతోటి. ఇంకొక మాట చెప్పాలంటే శవాల మీద పేలాలు ఎలుకున్నటువంటి సామెత ఒకటి ఉంది. వంద శాతం వందలాది మంది తెలంగాణ బిడ్డల ప్రాణత్యాగంతో వచ్చిన తెలంగాణ పైన వాళ్ళ శవాల పైన మీరు గడిచిన పది సంవత్సరాల్లో రాష్ట్రాన్ని మొత్తం కూడా వేల కోట్ల రూపాయలు టోటల్గా దోపిడీ జరిగి దోపిడీ జరిగి దోసిపెట్టే కార్యక్రమం చేసి ఇలా రాష్ట్రం మొత్తం ఈ పరిస్థితికి వచ్చిందంటే దానికి సిగ్గుపడాలా? దానికి సిగ్గుపడాలా?
రాహుల్ గాంధీ కూడా బీఆర్ఎస్ వ్యతిరేకంగా ఉన్నారు, బీఆర్ఎస్ కోరుకోలేదు రాహుల్ గాంధీ అంటున్నారు. బీఆర్ఎస్ కూడా బీఆర్ఎస్
అరే
దీన్ని
ఇప్పుడు సంద